హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు మటన్ కర్రీ చేశాను. ఎప్పుడు చికెన్ కర్రీయే పెడుతున్నాగా, ఈరోజు మటన్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంది. Simple and spicy mutton curry రైస్లోకి కానీ రోటీకి కానీ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కిలో మటన్ ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను కుక్కర్లో వేసి ఒక ఐదారు విజిల్స్ వేయిస్తాను. ఎందుకంటే మటన్ లేతగా ఉంటే మనం డైరెక్ట్గా వండేసుకోవచ్చు. మాకు అంత మంచి మటన్ దొరకదు. అందుకనే నేను కుక్కర్లో వేసి ముందుగా ఉడికిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మటన్కి బాగా పట్టించాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. నీళ్ళు ఒక అరకప్పు అనుకోండి. కొద్దిగా నీళ్ళు పోసి మూత పెట్టి విజిల్ పెట్టి ఒక ఐదారు విజిల్స్ వేయించాలి. ఒక కడాయి పెట్టుకుని ఒక ఐదారు టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను నేను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత యాలకులు, లవంగం, చెక్క, పెద్ద ఇలాచి అన్నీ కొద్ది కొద్దిగా వేసి వేయించాలి. అలాగే కొద్దిగా జాజికాయ పొడి వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఈ మసాలాలు వేగిన తర్వాత రెండు ఆనియన్స్ వేస్తున్నాను. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసిన రెండు ఆనియన్స్, రెండు ఉల్లిపాయలు. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తొందరగా ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతాయి కదా, తొందరగా వేగుతాయి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు వేయించాలి. ఇలాగా రెడీ అవ్వాలి ఆనియన్స్. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక నాలుగు టీ స్పూన్ల ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. చిన్న టీ స్పూన్ అయితే నాలుగు, అదే పెద్ద టీ స్పూన్ అయితే రెండు వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి.
వేగిన తర్వాత కర్రీకి సరిపడగా కారం వేసుకుంటున్నా. నేను ఒక రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా కలపాలి. వేయించిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న మటన్ వేస్తున్నాను. మనం ఉడికించేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా మటన్లో, ఇంక మళ్ళీ సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. మటన్ వేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. మటన్ని బాగా కలుపుకుంటూ రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక రెండు కప్పులు నీళ్ళు పోస్తున్నాను. నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం కర్రీకి సరిపడిగా సాల్ట్ వేసుకోవాలి. ముందు ఒక టీ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఒక టీ స్పూన్ వేస్తున్నాను. బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు కర్రీని ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి కట్ చేసి. బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఒక పది మళ్ళీ పది నిమిషాలు ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవనివ్వండి.
బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చాలా simple and spicy mutton curry. Mutton curry ఇష్టమైన వాళ్ళు ఒక లైక్ వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.